Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందామని తలలు వంచినట్లయితే, మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికి కారణభూతుడైన మా తండ్రి, ఈరోజు నాయన ప్రభా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుచుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచి మీ కృపగల హస్తాలతో స్థిరపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడైన యేసయ్య ఈరోజు అపోస్తలుడైన పౌలు ద్వారా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్న మాటను కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఈ వాక్యములో తెలియజేసిన మాట, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. పాపము నుండి మనం దూరం అవ్వాలని, పాపముకు మనం దూరంగా పారిపోవాలని పౌలు భక్తుని యొక్క మాట. ఎందుకంటే పాపము చాలా స్ట్రాంగ్, దాని నుంచి మనం జయించాలంటే మన వల్ల కాదు. ఆ పాపపు ఆలోచన నుంచి, ఆ పాపపు క్రియల నుండి దూరం అవ్వాలంటే మన శక్తి ఎట్టి విధంగా సరిపోదు. కనుక మనము పరిపూర్ణంగా ఆధారపడవలసింది పాపం నుంచి జయించాలంటే దేవుని మీద మనం ఆధారపడాలి. దేవుని యొక్క మహోన్నతిని చాటుకు మనం వెళితేనే ఆ పాపం నుంచి మనం జయించగలం. అయితే మనంతట మనంగా బిజీ అవ్వాలి. లేదంటే పాపపు ఆలోచన నుంచి, పాపపు ఆ క్రియల నుంచి మనం తప్పింపబడలేం. ఆ పాపపు క్రియల నుంచి మనం తప్పుకోలేం. అంటే మనం ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉండాలి. వాక్యము మనల్ని సరిచేస్తూ ఉంటుంది. ప్రతి దినము మనం ఆరాధిస్తూ ఉండాలి. ఆరాధన మనల్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఇన్వాల్వ్ అయ్యి మనల్ని స్ట్రాంగ్ చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేయటం వల్ల దేవుడు మనకి తెలియపరిచేది ఏంటంటే ఆయన ఆలోచనలు మనకి ఇస్తాడు. అలా ప్రతి దినము కూడా మనం దేవునికి ఎలా దగ్గర అవ్వాలి. అంతేకాకుండా మనంతటగా మనం చేయవలసింది ఏంటంటే మనం బిజీ అయిపోవాలి, ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా మనం ఎప్పుడైతే ఉన్నామో మన ఆలోచనలన్నీ కూడా చెడ్డ తలంపులు, చెడ్డ క్రియలతో నింపబడి ఉంటుంది. అలాగే దావీదు ఖాళీ సమయంలోనే పాపంలో పడిపోయాడు కదా. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడానికి ప్రయత్నించకూడదు. ఏదో ఒక పనిలో మనం బిజీ అవటం వల్ల ఆ బిజీలో ఆ పాపపు పనులు చేయడానికి టైం ఉండదు. ఆ పాపపు ఆలోచనలు మనం కలిగి ఉండడానికి టైం ఉండదు. ఎందుకంటే దేవునికి మనం దగ్గర అవుతున్నాం కనుక, పనిలో మనం బిజీ అవుతున్నాం కనుక మన పాపం నుంచి మనం దూరం అవ్వగలం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మనమే సజీవ యాగముగా, అంటే బ్రతుకుతూ చస్తూ జీవించాలి. అంటే క్రైస్తవ జీవితం అంటే బ్రతుకుతూ పాపపు విషయంలో మనం చస్తూ వాటిని మనం జయించలేము. వాటిని చస్తూ ప్రభు మీద ఆధారపడుతూ మనం జీవించే వారిగా ఉండాలి. మనం ఇటువంటి మాటలు వింటున్నప్పుడు చాలా స్ట్రాంగ్గా, ఎంతో పౌరుషంగా నేను ఉండాలి ఉండాలి అనుకుంటాం, తీర్మానం తీసుకుంటాం. తీసుకున్న తీర్మానం కొన్ని రోజులు కొనసాగించిన తర్వాత మధ్యలోనే ఆ యొక్క కొనసాగింపును మనం వదిలేస్తాం. అనేకులు అలా చేస్తున్న వారు మనలో ఉన్నారు. ఈ మాటలు వింటున్న వారిలో కూడా చాలా మంది ఉండే ఉండొచ్చు. మనం పాపాన్ని జయించాలంటే మనం ఒక ప్రశ్న వేసుకోవాలండి. ఏంటంటే, నేను నా దేవునితో ఆ రోజు నా బాప్టిజమానికి, నా రక్షణకు నా దేవుని దగ్గర నేను ఏ తీర్మానం తీసుకున్నాను? నేను ఆత్మలో రక్షింపబడాలని తీర్మానం తీసుకున్నాను. కనుక నేను నా పాపపు విషయాల్లో నా దేవునికి అన్యాయస్తుని కాకుండా ఉండాలని మన ఆత్మలో నా ఆత్మ రక్షింపబడింది, పాపపు ఆలోచనలను ఎలా చేయగలను అని మనం ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటేనండి మన ఆత్మ రక్షింపబడిన ఆత్మ ఇది. మనం ఎప్పుడైతే రక్షింపబడ్డామో మనలో ఏం కలుగుతుంది? మారు మనసు కలుగుతుంది. ఆ మారు మనసు మనల్ని ఏం చేస్తుందంటే పాపానికి దూరం చేస్తుంది, శరీర కోరికలను చంపేస్తుంది. ఈ శరీర కోరికలు మనల్ని ఎప్పుడైతే బలహీనం అవుతున్నాయో మనం ఆత్మీయంగా ఎంతో స్ట్రాంగ్ అవుతాం, పరిశుద్ధంగా జీవించగలం, పాపపు ఆలోచనలు అన్నిటి నుంచి కూడా మనం జయించగలం. సొలొమోను అంటాడు కదా, ప్రతి మనిషి కూడా రెండు ప్రయాణాలు చేస్తాడని. ఒకటి ఆత్మానుసారమైన ప్రయాణం, రెండు శారీరక సంబంధమైన ప్రయాణం. ఆత్మానుసారమైన ప్రయాణానికి బేస్ ఏంటంటే దేవుని యొక్క వాక్యం. వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మనం పాపం దగ్గరికి వెళ్తున్నప్పుడు గద్దిస్తూ ఉంటుంది, మనల్ని సరిచేస్తూ ఉంటుంది. అదే శరీర క్రియలకు బేస్ ఏంటంటే మనస్సు. మన మనస్సు మన ఇచ్చను చెప్పున మనం నడుస్తాం, ఏది పడితే అది చేసేస్తాం, దేన్ని పడితే అది పాపాలు చేసేస్తాం, అనేకమైన క్రియలు మన ఆలోచనకు తగ్గట్టుగా చేసేస్తాం. ఆ పాపపు క్రియలు, ఆ పాపపు అనుభూతి పొందుకున్న తర్వాత చ ఎందుకు చేశాను ఆ పని, చ ఎందుకు ఆ మాట అన్నానా అని అప్పుడు బాధపడతాం, ఏడుస్తాం. ఎందుకంటే మన శరీర క్రియలకు బేస్ మన మనసును పెట్టుకున్నాం కనుక మన మనసు మోసకరమైనది కనుక మనం దాని మీద ఎప్పుడు కూడా మనం బేస్ అవ్వకూడదు. దేవుని యొక్క వాక్యం మీద ఎప్పుడైతే మనం బేస్ అయ్యామో పాపాన్ని నుంచి మనం బయటికి రాగలం. సొలొమోను కూడా ఇలాగే అనుకున్నాడు. ఆయన అనుకున్నాడట, నా కన్నులతో నేను నిబంధన చేసుకోలేదు, నేను అనుకున్న దాన్ని, చూడవలసిన దాన్ని అన్నిటిని కూడా చూసి అనుభవించి ఆనందించాను కనుకనే ఇప్పుడు ఈ పరిస్థితిలోకి వచ్చానని సొలొమోను ఎంతగానో బాధపడి సూర్యుని కింద ఉన్నదంతా కూడా వ్యర్థం వ్యర్థం అంటూ జీవించాడు. కనుక దేవుడు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు.
ఆ స్వతంత్రాన్ని మనం రక్షణకు కాపాడుకోవాలి, మన ఆత్మానుసారమైన జీవితాన్ని రక్షించుకోవడానికి కాపాడుకోవాలి. కానీ మనకు స్వతంత్రం ఉందని ఏది పడితే అది చూడదగినవి కావు. పౌలు భక్తుడు అంటాడు, అన్నీ ఉన్నాయి, అన్నీ చూడదగినవి కావు. అన్నీ చేయవలసినవి ఉన్నాయి, అన్నీ కూడా చేయవలసినవి కావు. ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఏది వినాలి, ఏది వినకూడదు, ఏది తాకాలి, ఏది తాకకూడదు అనే విచక్షణను మనం ఎప్పుడైతే కలిగి ఉన్నామో మనం పరిశుద్ధంగా జీవించగలం. ఈ ప్రపంచం ఎలాగుంటుందంటే ఒక మాయా వలయం లాంటిది. ఈ ప్రపంచంలో, ఈ మాయా వలయంలో మనం జీవించాలంటే దేవుని యందు భయము, భక్తి మనకుంటేనే ఈ యొక్క ప్రపంచాన్ని నుంచి మనం జయించగలం. లేదా ఈ ప్రపంచం మనల్ని మింగేస్తుంది. స్వతంత్రం ఉంది కదని ఆ స్వతంత్రాన్ని అడ్డు పెట్టుకుని ముందుకు వెళ్ళిపోతావు, అది నిన్ను మింగేస్తుంది. చాలా జాగ్రత్త. నీ హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ మనసును స్వాధీనపరచుకో. అన్నీ ఉన్నాయి కదా, అన్నీ చేయదగినవి కాదని ఏది పడితే అది చేయొద్దు. మోసపోతావు, పాపంలో పడిపోతావు, నరకానికి పాత్రుడు అవుతావు. ఈ మాటలు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు కనుక మనం పాపాన్ని నుంచి జయించాలంటే మనము ఈ యొక్క లోకానికి దూరంగా ఉంటూ జీవిస్తే, దేవునికి దగ్గర అయితే, ప్రార్థన, వాక్యము, ఆరాధన ద్వారా దేవునికి మనం ఎప్పుడైతే దగ్గర అయ్యామో పాపాన్ని నుంచి మనం జయించగలం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.